ప్రతి మత్స్యకారుడిని పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ సంకల్పమని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మత్స్యకారుల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమాఖ్య చైర్మన్ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మత్స్యకార సొసైటీలను బలోపేతం చేసి ఆక్వా రంగంలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమాఖ్య ఆఫ్ కాఫ్ చైర్మన్ పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో గురువారం జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, సవిత, కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డి, బెస్త కార్పొరేషన్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు. మత్స్యకార సహకార సంఘాల చైర్మన్గా యాటగిరి రాంప్రసాద్ చేత మంత్రి అచ్చెన్నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. ఉపాధ్యక్షులు పాలకవర్గ సభ్యులచే ప్రమాణం చేయించారు. నూతన పదవులను అలంకరించిన వారికి అతిథులు పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆఫ్కాప్ నూతన చైర్మన్ యాటగిరి రాంప్రసాద్ మాట్లాడుతూ తనపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని, మత్స్యకార గ్రామాల్లో పర్యటించి వారి సమస్యలను ఆలకించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి దోహదపడతానన్నారు.
ఆంధ్ర
యాటగిరి రాంప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారుల సహకార సంఘ సమాఖ్య లిమిటెడ్
మత్స్యకారుల సహకార సమైక్య లిమిటెడ్ ఆఫ్కాఫ్ అధ్యక్షులుగా ఎన్నికైనందున
ఆప్కాబ్ అధ్యక్షులుగా ఎన్నికైనందున ఈ క్రింది విధంగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ క్రింది విధంగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం, ఆప్కాబ్ నియమావళి మరియు ఆప్కాబ్ తీర్మానాల ప్రకారం నా బాధ్యతలను నిబద్ధతతో నిర్వహిస్తాను.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘములకు ఆఫ్కాఫ్ నియమావళి మరియు ఆఫ్కాఫ్ తీర్మానాల ప్రకారం నా బాధ్యతలను నిబద్ధతతో నిర్వహిస్తాను.
నిజాయితీ.
మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రతి మత్స్యకారుడు పారిశ్రామికవేత్తగా ఎదగాలని ఆకాంక్షించారు. ఆ దిశగా ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందని వివరించారు. తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల అతిపెద్ద తీరం ఉన్న రాష్ట్రం ఏపీ అని అన్నారు. మత్స్యకారులకు శాపంగా గత ప్రభుత్వం తీసుకువచ్చిన రెండు వందల పదిహేడును కూటమి ప్రభుత్వం రద్దు చేసిందని చెప్పారు. వేట నిషేధ కాలంలో ఇచ్చే ఆర్థిక సాయాన్ని ఇచ్చింది కూడా టీడీపీనే అని అన్నారు.
యాదగిరి రాంప్రసాద్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా రంగారావు గారు, వారు కూడా కాకినాడ నుంచి ఇచ్చేశారు. వాళ్ళిద్దరు కూడా ఒకసారి గట్టిగా అభినందనలు. అలాగే జిల్లా అధ్యక్షులు మొత్తం పదమూడు జిల్లాలు కూడా ఏకగ్రీవంగా గురునాథ్ గారు కూడా దాంట్లో ఉన్నారు, రమేష్ గారు, ఇంకా డైరెక్టర్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పాల్సెట్టి గారు, చాలా సీనియర్స్ వీళ్ళందరూ. కానీ తెలుగుదేశం పార్టీ ఒక పిలిపించింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, రామ్ ప్రసాద్ని పెట్టాలంటే ముందుండి నడిపించినటువంటి చైర్మన్లు అందరూ, అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఒకసారి గట్టిగా వాళ్ళకి అభినందన తెలియజేద్దాం. పదమూడు కులాలు ఉన్నాయి, ఉప కులాలుగా ఉన్నాయి.
ఉపకులాల్లో కీలకంగా మరి దీని మీద వృత్తి చేస్తున్న వాళ్ళు కొన్ని కులాలు ఉన్నాయి. నెయ్యల, మరి వాడబలిజ, అట్లాగే పట్టపు, అగ్నికుల క్షత్రియ, బెస్త, వడ్డీ, ఇలాంటి కమ్యూనిటీస్ చాలా ఉన్నాయి. ఇంకా వెనుకబాటుతనం ఉంది. మరి ఈ వెనుకబాటుతనాన్ని పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా నాకే అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం, ఇక్కడ ఎంతమందికి హ్యాచరీస్ ఉన్నాయి, ఎంతమందికి ఐస్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎంతమందికి ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, ఒక్కడు కూడా మనకు కనపడట్లేదు. ఎందుకు ఈ వెనుకబాటుతనం? మనలో చొరవలేకపోవడం. ఇవాళ ఇవన్నీ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు, ప్రతి మత్స్యకారుడిని ఒక పారిశ్రామికవేత్తగా తయారు చేయాలన్నటువంటి ఆలోచన ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని అందిపుచ్చుకోవాలి.
రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మాట్లాడుతూ మత్స్యకారులు సముద్రంతో పోరాడి చేపలను వేటాడి సమాజానికి అందించే ధైర్యాన్ని, కృషిని, తెలివితేటలను అభినందించారు. మత్స్యకారులు ఎప్పటి నుంచో తమ ప్రభుత్వానికి అండగా ఉంటున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వారు చేసిన కృషి అమోఘమని పేర్కొన్నారు. మత్స్యకారుల భృతిని పెంచటమే కాకుండా డీజిల్ సబ్సిడీను అందజేస్తామని వివరించారు.
ఇగో ఈరోజు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలను కూడా తెలియజేస్తున్నా. మరి అందరికీ తెలుసు, ఇందాకే మాధవిరెడ్డి గారు చెప్పారు, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాతే మరి బడుగు బడిగిన వర్గాలను గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయం మీకు తెలియజేస్తూ, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలే ధ్యాస, బీసీలే ఆశ, బీసీల అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనం అందరం చూసాం, రాష్ట్రం విడిపోయింది. కొత్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీలను ఏ విధంగా పెద్దపీట వేశారో, బీసీల అభివృద్ధి కోసం ఏ విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారో, ఆ కార్పొరేషన్ల ద్వారా ఏ విధంగా మనం సహకరించామో మీకు అందరికీ తెలుసు. మరి గతంలో బీసీ వెల్ఫేర్ మంత్రిగా పనిచేసినప్పుడు మరి అన్న రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు పనిచేసినప్పుడు మరి మత్స్యకారులు కూడా పెద్దపీట వేశారు.
రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర మత్స్య పశుసంవర్ధక పాడి పరిశ్రమల అభివృద్ధి వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన ముప్పై ఐదేళ్ల వరకు మత్స్యకారులను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూశారని, దివంగత స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నుండి వారికి రాజకీయ, ఆర్థిక, సామాజిక గుర్తింపు లభించిందని గుర్తు చేశారు. గత నలభై నాలుగేళ్లుగా కష్టసుఖాల్లో మత్స్యకారులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వెన్నంటి ఉంటున్నారని పేర్కొన్నారు. మత్స్యకార గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత తమదేనని, ఈ విషయాలను నేటి యువతకు వివరించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉందని, మన రాష్ట్ర ప్రజలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా తమ కష్టార్జితంతో అభివృద్ధి సాధిస్తూ రాష్ట్రాన్ని గర్వపడేలా చేస్తున్నారని అభినందించారు. మత్స్యకారుల సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మత్స్యకారులు పాత పద్ధతులకు స్వస్తి పలికి ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటేనే ఆర్థికంగా బలోపేతం కాగలమని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలియజేశారు.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వం మత్స్యకారులకి తీరనటువంటి అన్యాయం చేసింది. అమ్మ పెట్టదు అడుక్కు తినదన్న విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదు. కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయాన్ని కూడా ఆ ఐదు సంవత్సరాలు వాడకపోవడం, వచ్చినటువంటి డబ్బులన్నీ డైవర్ట్ చేయడం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి తీరనటువంటి అన్యాయం జరిగింది. చాలామంది ఉన్నారు, గతంలో సొసైటీ అధ్యక్షులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, మత్స్యకార కులంలో పెద్దలు ఉన్నారు. ఒకసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు పాలనని ఒక్కసారి గుర్తు చేసుకోండి. గ్రామాలకు వచ్చేవాళ్ళం, ఎవరికి ఏది కావాలన్నా, వల కావాలన్నా, పడవ కావాలన్నా, మోపెడ్ కావాలన్నా, బొలేరో వెహికల్ కావాలన్నా, మత్స్యకారులు వారి వ్యాపారానికి ఏది కావాలన్నా సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడానికి అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలు ఐదు సంవత్సరాల్లో మనం చేశాం. ప్రభుత్వం మారింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే వరకు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క గ్రామంలోనైనా సరే ఒక్క వలవిచ్చారా, ఒక్క బోటు ఇచ్చారా, ఒక్క తెప్పిచ్చారా, ఒక మోపిడిచ్చారా? ఏది చేయలేదు. చివరికి వల తెగిపోతే కుట్టుకోవడానికి దారం సూది కూడా ఐదు సంవత్సరాల్లో ఇవ్వకుండా మనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారు.